హాయ్ ఫ్రెండ్స్, ఈ పొద్దు మనం చెప్పే విషయం ఏంటంటే అరటి చెట్లు గొల్లలు కాపాడుకునే విధానం, తక్కువ కాస్ట్లో పోట్లు లేకోకుండా గొల్ల పంట అయిపు చేసుకునే విధానం. ఈ పొద్దు మనం అరటి చెట్లను గొల్లలకి ఏంటంటే పోట్లు పెడతాం. యాక్చువల్లీ గొల్ల సైజ్ వస్తుందంటే ఇది అరకాయ ఉందన్నమాట. దీని నుంచే మనం పోట్లు పెట్టే అవకాశం చేయాల్సింది వస్తుంది. ఒక పోటుకు వచ్చేసి ఇప్పుడుండే ఇన్వెస్ట్మెంట్లో 25 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. బట్ ఆ ఖర్చు లేకోకుండా మనం గొల్ల పంట అయిపు చేసుకునే దానికి ఉపయోగం ఏంటంటే ఈ తాడు. సింపుల్ అనమాట. ఈ తాడు యాక్చువల్లీ మనం పురి అంటాం, ఇక్కడ వచ్చేసి చిన్న తాళ్ళు అంటారు, సంచులు కుడతారు కదా అలాంటి తాడు. ఇది ఎందువల్ల బెనిఫిట్, దేనికోసం అంటే ఈ గొల్ల అనేది గాలికి ఊగకోకుండా ఇట్లా చిన్నగా ఊగుతుంది. బట్ ఇంకా కొంచెం ఇది టైట్గా కట్టాలి. ఈ విధంగా టైట్గా కడితే ఈ గొల్ల కనుక ఊగదనమాట. ఇదో దీన్ని కట్టినారు టైట్గా మన వాళ్ళు. చూడండి, గొల్ల అసలుకు కదలట్లేదు. ఇట్లా గొల్ల కదలకోకుండా ఉంటే ఏమవుతుందంటే గాలి వచ్చినా కానీ ఆకులు మాత్రమే ఊగుతాయి, చెట్టు ఊగే అవకాశం చాలా అంటే చాలా తక్కువ. అదే గొల్ల ఇలా విడిగా ఓపెన్గా ఉంటే చూపిస్తా చూడండి, ఈ గొల్లకు తాడు కట్టలేదు కదా, ఎంత ఊగుతుందో చూడండి. ఇలా ఊగడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా చెట్టు ఆడ ఊగడం వల్ల ఇక్కడ మొదలు గునక చిన్న చిన్నగా సేక్ అవుతూ ఉంటుంది. అదేంటంటే మనం కొంచెం కొంచెంగా కడ్డీ కూడా ఇరిగిపోతుంది అన్నట్టు ఇది ఊగంగా ఊగంగా చెట్టు మొదలు కానీ కింద పడే అవకాశం ఉంటుంది. దానికోసం ఏంటంటే ఈ గొల్లకు వచ్చేసి ఈ విధంగా తాడు కడతాం. ఈ తాడు కట్టినప్పుడు ఏంటంటే గొల్ల ఊగడం అవకాశం చాలా తక్కువ ఉంటుంది. బట్ చెట్టు కింద పడకోకుండా బెనిఫిట్గా ఉంటుంది. ఇట్లా మ్యాక్సిమం ఏంటంటే అన్ని చెట్లలో కనుక అన్ని దానిలకి సెట్ అవుతుంది. బట్ చాలా ఎక్కువ వెయిట్ ఉండి గొల్ల చెట్టు ముందు నుంచే ఎక్కువ బెండ్ అయ్యే అవకాశం ఉంటే ఎక్కడన్నా ఒకటి పోట్లు పెట్టుకోవాలి. ప్లస్ సైడు తోట చుట్టూ కొన్ని దానిలకు వంగిన దానిలకు పోట్లు పెట్టుకోవాల్సింది వస్తుంది. ఎందుకంటే గాలి ఉండేటుండి ప్రెజర్ వచ్చేది సైడే అనమాట. స్టార్టింగ్లో సైడ్ వస్తుంది, దాన్ని కాపాడుకుంటే ఆటోమేటిక్గా మనము పెట్టుకుండేకి బాగా సరిపోతుంది. తక్కువ కాస్ట్లో మనం అంటే పోట్లు యూజ్ చేయకోకుండా అమౌంట్ సంపాదించుకునేకి అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గొల్ల ఊగదు, రాపిడి రాదు. ఇలా ఆకిలు ఉంటాయి కదా, ఈ ఆకుల వల్ల కనుక మనకు గొల్లకు రాపిడి వస్తుంది. ఇట్లా ఊక్కోకుండా ఉన్నదనుకో ఆకున్నా కానీ కదలకోకుండా ఉంటుంది కాబట్టి రాపిడి కూడా రాదు. కాయ నాణ్యత అంటే పరిశుభ్రంగా ఉంటుంది, బాగా వస్తుంది అన్నమాట మంచిగా. ఓకే, బట్ కూలోళ్ళు కనుక చాలా తక్కువ పడతారు, అమౌంట్ కనుక చాలా తక్కువలో మనము గొల్లలు కోసుకుంటే అవకాశం ఉంటుంది. ఇంకా ఎక్సలెంట్ ఐడియాస్, చిన్న చిన్న ఆలోచనలతో కొత్త కొత్త అవకాశాలు ఎత్తుక్కుంటూ మంచి మంచి యూట్యూబ్లో ఛానల్స్ నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. నా ఛానల్ అశోక్ 5.3. ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంకా కొన్ని కావాలి మంచి వీడియోస్ నేను ఈ అబ్బాయి చూడాలి అనుకుంటే అశోక్ 5.3 ఛానల్కి వచ్చేసి గంట బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్క వీడియో ఇమీడియట్లీ నేను అప్డేట్ చేసిన ఫర్ మినిట్కి మీకు వస్తుంది. Okay, thank you.